శంకర్లాలన్న గారికి, ఏగలు శంకర్ గారికి, కుమారన్న గారికి, తోటి సర్పంచ్ మిత్రులకు, బీఆర్ఎస్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అన్న, మనం మొన్న జరిగిన ఎలక్షన్లో మిట్ట మధ్యాహ్నమే చుక్కలు కనబడ్డాయి, రాత్రి కాదు. మంత్రి అండదండలతోటి పోలీస్ వాళ్ళ కార్యకర్తలు కూడా వాళ్ళు ఒక్కొక్క గ్రామాలలో పోలీస్ వెహికల్ ముంగడ పెట్టుకొని కూడా వాళ్ళ కార్యక్రమాలు చేసి వాళ్ళకు సపోర్ట్ చేసారు. మన కార్యకర్తలు కొన్ని జాగాలలోనైతే వాళ్ళకు భయపడి సై సైలెంట్ ఇళ్ళల్లో ఉన్నారు. దాని ద్వారా చాలా నష్టపోయినాం. మళ్ళా మ్యాక్సిమం కొంతమంది అయితే సర్పంచులు ఒక్కటి రెండు ఓట్లతోటే వేరు. మనం చాలా బలంగా ఉన్నాం. రెండు సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంటు సర్పంచ్ ఎలక్షన్ పెట్టకపోవడంతో ప్రతి గ్రామంలో చెత్త చెదరై ఊర్లు మొత్తం దుమ్ము ధూళితోటి బస్టు పట్టిపోయినాయి.
అనిల్, ఇంకా కూడా కుర్చీలు లేరా ఉంటే పైన? మొత్తం అయిపోయింది.
కాబట్టి ప్రజలు మంచిగా ఉన్నారు. కానీ మనమే ధైర్యంగా లేము. కొంతమందిని చాలా జాగాల్లో ఐక్యత ఉన్నది, కొన్ని జాగాల్లోనేమో మన వాళ్ళు అటు కోవాటు చేసిర్రు, దాని ద్వారా కొంతమంది సర్పంచులు మిస్ అయ్యారు.
అరే, మన లోపల కుర్చీలు తీసుకురా పో, మేము కూర్చుంటాం, ఇవి కట్టేద్దాం.
ఇంకా మనం ముప్పై ఐదు గ్రామ పంచాయతీలలో మినిమం ఇరవై అన్న ఆఖరి పదిహేను అన్న వస్తాయని ఆశించినాం. కానీ ఎనిమిదే మనం గెలవగలిగినాం.
ఆ, మాట్లాడదాం. సారీ.
ఎనిమిదే ఎనిమిదే గెలవగలిగినాం. అయినా కానీ ఒక ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అనే కాన్స్టిట్యున్సీలో మనం ఇంత బలంగా ఉన్నాం అనడానికి మన మన మదన్న అన్ని వేళల అండదండలతోటి మనకు ఉన్నారు కాబట్టి ధైర్యంగా మనం ముందుకెళ్తున్నాం.
ఉన్నాయి, అక్కడ ఉన్నాయి మామ కొన్ని ఉన్నాయి అక్కడ అక్కడ కూర్చోపో.
ఇంకా ఇదే స్ఫూర్తితోటి మనం అందరం ఇంకా మనకు భవిష్యత్తు మనదే. రెండు సంవత్సరాలు అయిపోయింది, రెండేళ్ళు అయితే మళ్ళీ మనదే. ఎట్టి పరిస్థితుల్లో మోకాళ్ళ మీద బొర్లినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాదు. ప్రజలు, మహిళలు మొత్తం చీచి అంటున్నారు. మనం ఒకటే చెప్పాలి, నెక్స్ట్ ఏమైనా స్థానిక సంస్థలు మున్సిపల్ కానీ ఎంపీడీసీ, జెడ్పీసీ జెడ్పీటీసీలకు పోయినా కూడా చెప్పాలి, అరే రెండున్నర అయిపోతుంది పోయి మళ్ళీ రెండున్నర అయితే మేమే, మా ప్రభుత్వం ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మంత్రి గారు ఉన్నారు, మనల్ని గెలిపించుకుందామని ఎవరైనా ప్రజలు కానీ నాయకులు కానీ అంటే మరి సరే మీ వాళ్ళని గెలిపించుకుంటాం, ఈ రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది కదా, మరి అప్పుడు మరి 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 బీఆర్ఎస్ వాళ్ళని గెలిపించుకుంటారని అడగాలి. ఎందుకంటే సగం అయిపోయింది, సగంలో ఫెయిల్ అయ్యారు. ఈ సగంలో మనం సముద్రం ఈదినాం, ఇంకొక సగం కష్టపడ్డాం అనుకో వంద శాతం విజయం మనదే, మనదే ప్రభుత్వం వస్తుంది. ఎవ్వరు వెనకాడద్దు, వాళ్ళ ఉడకదంపులు బెదిరింపులకు భయపడద్దు. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తారు, ప్రతి మీకు తెలుసు కదా ఆరు గ్యారంటీలు. ఆ ఎవ్వీటికి ఆ ఎవ్వీటికి లొంగకుండా మీరు ధైర్యంగా ఇంతమంది ఉన్నాం మనం సైన్యం, ఖచ్చితంగా నెక్స్ట్ మళ్ళా మంత్రిలో బీఆర్ఎస్ మున్సిపల్లో ఎగరాలి, ఎంపీటీసీ జెడ్పీటీసీలు కూడా మనం అందరం కైవసం.
ఎందుకంటే సర్పంచుల్లో దగ్గర దాకా వచ్చినాం, ఒకటి రెండు ఓట్లతోటి పోయినాం చాలా మంది. కొన్ని కొన్ని ఆ కాకర్లపల్లి సర్పంచ్ అయితే టాస్ తోటి వచ్చిండు చూడండి. అంటే ఎంత టఫ్ ఉన్నది. అయినా కానీ ఇప్పుడు ఇంత ఇంత నిర్బంధంలో మా ఊర్లోనైతే అరవై మంది పోలీసులు, నలుగురు ఎస్ఐలు, ఇద్దరు సిఐ, ఏసీపీ నన్ను అడుగు పెట్టకుండా దిగ్బంధం చేసారు. అయినా కూడా ప్రజలు భయపడలేదు. మా కార్యకర్తలు అయితే ఫుల్ సపోర్ట్ తోటి వాళ్ళకి ఎవ్వరికి భయపడకుండా, అంటే అట్లా కష్టపడాలి. వాళ్ళు వాళ్ళేమో పోలీసు వెహికల్ ముంగడ పెట్టుకొని చీరలు పంచారు. మేమేం చేసినామంటే చీరలు పంచనీయరని అట్టి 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 సంచి ఉంటుంది కదా యూరియా సంచిలో, దాంట్లో గడ్డి పెట్టి దాంట్లో గడ్డి పెట్టి చీరలు వస్తానని తిరిగినాం. అంటే మేము గేమ్ ఆడినాం. దానికి పోలీసు కాంగ్రెస్ వాళ్ళు గాయ గాయ ఊరంతా. అంటే మనం కూడా కొన్ని క్రిమినల్గా వాడాలి, ఎక్కడ వేయిందో అక్కడనే వెతుక్కోవాలి. మొన్న వేయిన దానికోసం ఎవరు డిసప్పాయింట్ కావద్దు. కాకపోతే చాలా కష్టపడ్డారు మీరు, గెలవడం గెలవడం కోసం చాలా కష్టపడ్డారు.
ప్రెస్ మీట్ ఉన్నదని ప్రశాంత్ చెప్పిండు కావచ్చు. ప్రెస్ మీట్ లేదు.
కాబట్టి ఇదే స్ఫూర్తితోటి మనం అందరం ఐక్యంగా, ఇంత బలగం ఉన్నది, మన పుట్ట బలగం ఉన్నది, మనం ఎప్పుడు కానీ గుర్తుంచుకొని ఎలాంటి బెదిరింపులు బెదిరకుండా ఇక అయిపోయింది. పథకాలు అయితే ఎట్లా రావు, గంగలు కలిసినాయి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మున్సిపల్ అయినా ఇంకా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో అందరం కలిసి మన నాయకుడు ఏది చెప్తే అడుగుజాడల్లో ఉండి, కొంతమంది అమ్ముడు వేరు మొన్న అట్లా పోకుండా కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా మంత్రిలో బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది. నెక్స్ట్ మళ్ళీ మదన్న ఎమ్మెల్యే అవుతాడు, మన గవర్నమెంట్ వస్తుంది. మనం అందరం కష్టపడాలి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మదన్నకు, మండల పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.